హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఈరోజు ఉదయమే బాగా వేడి చేసిందనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళని ద్యావర్లని ఇటు అటు తిరుక్కుంటూ ఉన్నాను కాబట్టి ఇలాగా వేడి చేసింది అని చెప్పేసి అత్తయ్యకి కాఫీ పోసిచ్చి ఆ తర్వాత నేనైతే పల్చటి మజ్జిగ కాస్త జీలకర్ర పొడి వేసేసి ఈ విధంగా కలుపుకొని తాగితే చాలా మంచిదండి. మామూలుగా అయితే రోజు ఉదయాన్నే ఎప్పుడైనా కూడా గోరువెచ్చని నీళ్ళల్లో కాస్త జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకొని తాగేదాన్ని. ఇంకా ఆ తర్వాత పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తున్నానండి. పచ్చిమిరపకాయల పచ్చడికి మామూలుగా అయితే సన్న పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు అవి రావట్లేదండి అని చెప్పేసి ఇవి సప్పగా ఉన్నాయని చెప్పి కాస్త ఎక్కువగానే వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఇలాగా ఒక మూడు టమాటా పండ్లు వేసేసి ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఒక రెండు వంకాయలను కట్ చేసి వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఒక్కసారి కుదిచ్చి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని పెద్ద సైజులో కట్ చేసి వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఎల్లిపాయలు అలాగే కరివేపాకు వాటితో పాటుగా ధనియాలు నేను వీడియోలో చూపించిన విధంగా అరచేతిలో వేసుకొని ఇలాగ నలిచి వేసుకోవాలండి. మనం పప్పుకైనా పచ్చడికైనా ఇలాగ వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒక్కసారి మనం బాగా మగ్గపెట్టుకొని చివర్లో మనం చింతపండు వేసేస్తే సరిపోతుంది. చూసారా, చట్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా రాయలసీమలో చాలా ఫేమస్ అండి ఈ చట్నీ. శనివారం వచ్చింది అంటేనే అందరి ఇళ్ళల్లో ఇలాగా పచ్చిమిరపకాయల చట్నీ చేసుకుంటూ ఉంటారు. సో మేము కూడా వారంలో రెండు మూడు సార్లు చేసుకుంటామండి. అలాగే దించేటప్పుడు కొంచెంగా కొత్తిమీర జీలకర్ర వేసేసి ఇలాగ దించి ఆ తర్వాత పల్లీలు వేయించుకున్నటువంటి పల్లీల పొడి కూడా వేసేసి వాటితో పాటుగా మనకు తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలండి. కొంతమంది స్వీట్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. సో మేమైతే ఎక్కువ శాతం బెల్లము ఇలాగా తగినంత ఉప్పు వేసేసుకొని పప్పు గుత్తితో ఎనుపుకుంటానండి. ఇలా చేస్తే కూడా మనకు రోట్లో దంచినట్టుగానే ఉంటుందండి. ఎప్పుడైనా కూడా పచ్చడి మనకు పూర్తి మెత్తగా చేసుకున్నామనుకో అంత రుచి బాగుండదండి. ఇలా కచ్చా పచ్చగా మధ్య మధ్యలో ఆనియన్స్ కనపడుతూ ఉంటేనే టేస్ట్ అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా వారు కొంచెం తలనొస్తూ ఉంది, మంచిగా స్ట్రాంగ్ కాఫీ వేసిస్తావా అని అడిగారండి. సరే అని చెప్పేసి నేను ఈ విధంగా కొంచెం చక్కెర, ఎక్కువ బ్రూ, అలాగే గోరువెచ్చని నీళ్లు వేసేసి ఈ విధంగా మన దగ్గర విస్కర్ ఉంటుంది కదా, దాంతో ఇలాగ బాగా బీట్ చేస్తే ఇలాగ వస్తుందండి. చివర్లో మనం బాగా వేడి చేసినటువంటి పాలు పోసేసి అలాగే పైన కొంచెం బ్రూ వేసి ఇచ్చామనుకో చిటికెలో తలనొప్పి మాయమవుతుందండి. అంత బాగుంటుందన్నమాట కాఫీ. సో తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఆ తర్వాత మా ఇంట్లో ఎప్పుడైనా కూడా వారంలో రెండు రోజులు దోశలే ఉంటాయండి. అయితే దోశ పిండి కలిపిన రోజు మాత్రము నేను కంపల్సరిగా పిండిలో ఉప్పు కలపంతోలికే పిండిని తీసుకొని ఫేస్కి అంతా అప్లై చేసేసుకొని, మెడ మీద ఎక్కువగా నల్లగా ఉంటుంది కదా, అందులో ఎండాకాలంలో ఇంకా ఎక్కువ అండి అని చెప్పేసి ఆ దోశ పిండిని అంతా ఫేస్కి అలాగా చేతులకు అప్లై చేసేసుకొని నీట్గా కడిగేసుకుంటాను. మన ఫేస్ మీద ఏదైనా మంగు ఉన్నా కూడా అలాగే జిడ్డు ఉన్నా కూడా చాలా బాగా పోతుందన్నమాట. అప్పటికప్పుడు పెళ్ళిళ్ళకి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకునేటప్పుడు ఇలాగ మన ఇంట్లో ఉన్నటువంటి దోశ పిండిని ఫేస్కి అంతా అప్లై చేసేసుకొని జస్ట్ మనం ఇలా మర్దనా చేసేసుకొని కడిగేసుకుంటే అప్పటికప్పుడు గ్లో కూడా వస్తుందండి. ఇంకా ఆ తర్వాత దోశ పోసుకునేటప్పుడు ముందు మనము నీళ్లు చిలకరిస్తాం కదా, ఆ నీళ్ళల్లో ఇలాగ కొంచెంగా ఆయిల్ కలిపామనుకో మాటి మాటికి ఆయిల్ పట్టించాల్సిన అవసరమే ఉండదండి. జస్ట్ అలాగా నీళ్ళతో ఇలాగ అనేసి ఈ విధంగా దోశ వేసేసుకుంటే చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇంకా ఎప్పుడైనా కూడా దోశ పోసుకునేటప్పుడు మాత్రము నేను కొంచెంగా బొంబాయి రవ్వ చక్కెర వేసేసుకొని ఇలాగ బాగా కలిపి ఈ విధంగా దోశ వేసేసుకుంటాను. అయితే ఫస్ట్ రెండు దోశలు మాత్రం అత్తయ్యకి వేసిస్తానండి.
అలాగే మిగతా దోశలు మాత్రం కొంచెం క్రిస్పీ క్రిస్పీగా కాల్చుకుంటాను.
ఆ తర్వాత వాటి మీద మన ఇంట్లో ఉల్లిగడ్డ కారం ఉంటే ఉల్లిగడ్డ కారము, పప్పుల పొడి, లేకపోతే బుడ్డల పొడి, నువ్వుల పొడి, ఎల్లిపాయ పొడి ఏది ఉంటే అది వేసేసుకుంటానండి. నేను మాత్రం అలాగ చేస్తూ ఉంటాను. అయితే కొంచెం నెయ్యి కూడా వేసేసుకుంటాను అనమాట వాటితో పాటుగా. చాలా బాగుంటాయండి దోశలు. అయితే కొంచెం మందంగా మీడియం సైజులో ఇలాగ పోసేసుకుంటాను. మీరు కూడా అంతేనా? ఇంకా వాటిలోకి మాత్రము పచ్చిమిరపకాయల చట్నీ కొంచెంగా వేసేసుకొని ఇలాగ తింటూ ఉంటామన్నమాట. ఇంకా ఫస్ట్ అత్తయ్యకి వేసిస్తానండి, ఆ తర్వాత నేను వేసుకుంటాను. అత్తయ్య మాత్రం బయట ఇలాగ చూసుకుంటూ చూసుకుంటూ తింటూ ఉంటుంది. పెద్దవాళ్ళు అంతే కదండి ఎవరైనా. ఇంకా ఆ తర్వాత ఈరోజు నేనేం చేశానంటే మామూలుగా పాలసక్కని మనకు వీడియోలలో చాలాసార్లు చాలామంది చూపిస్తూ ఉన్నారు. సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగా ఒక్క కప్పు బియ్యంని కడిగేసి ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అయితే పచ్చిమిరపకాయల చట్నీ చేశాను కదా, మధ్యాహ్నానికి పులగం చేసుకుందాము అని చెప్పేసి ఇలాగా కడిగి పెట్టుకుంటూ ఉన్నాను. అయితే పెసరపప్పుని కొంచెం వేయించి ఇలాగా నానబెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఒకటికి రెండున్నర వేసుకుంటానన్నమాట. ఒకటి పెసరపప్పు అయితే రెండున్నర బియ్యం వేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా కడిగి ఈ విధంగా పులగం చేసుకుంటామండి. ఎక్కువ శాతం శనివారం అయినా ఎవరైనా చుట్టాలు ఎక్కువ మంది వస్తున్నారు అన్న గబక్కున మన ఇంట్లో మన ఇంట్లో చేసుకున్నటువంటి నెయ్యి ఉంటుంది కాబట్టి పులగము, పచ్చడి, పచ్చి పులుసు ఇలాగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు కుండలో చేశాను కదా పచ్చడి, చాలా బాగా కుదిరిందండి. ఈ కుండను నేనేంటంటే అప్పటికప్పుడు నీట్గా కడిగి పెట్టుకుంటానండి. మా మున్నీకి అలాగా ఏమీ వెయ్యను అనమాట. ఎందుకంటే కుండల్ని కడిగేటప్పుడు మనము మామూలుగా సోపు అలాంటివి వాడకూడదు కదా, కాబట్టి ఉప్పు వేసో లేకుంటే వంట సోడా వేసో శనగపిండి వేసో కుండల్ని నీట్గా కడిగి పెట్టేసుకుంటానన్నమాట.
ఇంకా అయితే కలింగర పండు తెప్పించుకున్నానండి. వేడి చేసిందని చెప్పాను కదా అని చెప్పేసి కలింగర పండు తెప్పించుకొని ఇలాగా కట్ చేసి జ్యూస్ లాగా తాగితే బాగుంటుంది కదా, ఇత్తనాలన్నీ సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కదా అని చెప్పేసి ఇలాగా జాలి గంటకి ఈ విధంగా అనేసి ఇట్లాగా చేసుకున్నానండి. సరే ఇంకా నాతో పాటు అత్తయ్యకి కూడా వేసిస్తాను కదా అని చెప్పేసి మనం ఏ జ్యూస్లోనైనా కూడా కొంచెం ఉప్పు వేసుకున్నామనుకో మనకు జలుబు అనేది రాదండి. బత్తాయి జ్యూస్ కానీ, కలింగర పండు జ్యూస్ కానీ, సీనా పండ్ల జ్యూస్ కానీ వేటిలోనైనా కూడా చక్కెరతో పాటు కాసింత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అయితే అత్తయ్య ఏంటంటే దోశ తినే రోజు తొందరగా నిద్రపోతుందండి. అయితే సీరియల్స్ ఏమైనా మనము ఇంకా తప్పిపోతాదేమో, ఆ సీరియల్ చూడలేనేమో అన్నట్టుగా పనుకోకుండా అలాగనే కూర్చొని చూస్తూ చూస్తూ నిద్రపోతుందండి. భలే నవ్వొస్తుంది అనమాట. అంటే చిన్నపిల్లలు కూడా చాలామంది అలాగనే చేస్తారు. ఇంకా మా మున్నికి మా వారు అందరికీ ఏం చేశానంటే కొంచెం మిరియాల పొడి ఉప్పు వేసేసి జస్ట్ అలాగ కలిపి పక్కకు పెట్టేస్తానండి. ఎవరో ఒకరు తింటూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత ముందు రోజు మామూలుగా అన్నం ఎక్కువగా మిగిలిపోయిందండి. అన్నం మిగిలిపోయింది కదా కుక్కలకి పెట్టొచ్చు కదా అని అనుకోవచ్చు. కుక్కలకి కూడా కొంచెం పెట్టానండి, కానీ తినట్లేదన్నమాట. సరే ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి ఇలాగా తగినంత మనకు ఎంత అన్నం ఉందో దానికి తగ్గట్టుగా ఉప్పు, కారము, జీలకర్ర ఇలాగా ఎల్లిపాయలు వేసేసి కచ్చపచ్చగా దంచుతూ ఉన్నానండి. ఇలా మనకు దంచిన తర్వాత మనం మామూలుగా చిత్రాన్నం ఎలా కలుపుకుంటామో అదే విధంగానే ఇది కూడా చేసుకోవచ్చండి. సద్దన్నంతోనైనా ఉడకన్నంతోనైనా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ పక్కన పులగం రెడీ అయిపోయిందండి. వీటికి తగ్గట్టుగా కొంచెంగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఇంకా వాటితో పాటుగా శనగపప్పు కూడా వేసానండి. శనగపప్పు కొంచెం బాగా వేగిన తర్వాత ఇలాగా మనం కట్ చేసుకున్నటువంటి ఒక రెండు పెద్ద ఆనియన్స్ని కూడా వేసేసాను. వాటితో పాటుగా ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా సన్న చిలికెల్లాగా కట్ చేసి వేసేసానండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనము కచ్చా పచ్చాగా దంచినటువంటి ఎల్లిపాయ కారంను వేసేసుకోవాలి. ఎల్లిపాయ వాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలాగ వేయించుకొని ఆ తర్వాత అన్నం ఇలాగ వేసేసి కలుపుతూ ఉన్నాను. ఈ రెసిపీ ఏంటంటే గాన మామూలుగా అయితే వేడివేడి అన్నంలో ఎల్లిపాయ పొడి వేసుకొని కలుపుతాము, కానీ ఇది మనకు కొంచెం ఆయిల్లో శనగపప్పు ఇలాగ వేసేసి కలపడం వలన మనం లంచ్ బాక్స్ రెసిపీగా పనికొస్తుంది. అలాగే ఎక్కడికైనా మనం టూర్కి వెళ్ళినప్పుడు కానీ కలుపుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. మనకు చివరిలో కొంచెం నిమ్మరసం వేసామనుకో ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా చూడండి ఎంత బాగుంది కదా, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందండి. ఫ్లేవరు బాగుంటుంది, అసలు తినేటప్పుడు కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంది అనమాట. ఇంకా ఆ తర్వాత పులగం పచ్చడి వేసేసుకొని తినేసామండి అందరము.
ఇంకా ఆ తర్వాత ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలా పురాతన కాలం నాటి రెసిపీ palasakku తయారు చేసుకుందామండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇంట్లో యాలకల పొడి అయిపోయిందండి. సరే ఇంకా కొంచెం చక్కెర వేసేసి యాలకలన్నీ వేసేసి ఇలాగ మిక్సీ పట్టుకొని ఒక గాజు సీసాలో ఇలాగ స్టోర్ చేసుకుంటానన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత మనము మూడు గంటల పాటు నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఇలాగా ఒక మిక్సీ గిన్నెలో వేసేసి తగినన్ని నీళ్లు పోసి పూర్తి లూజ్గా లేకుండా కొంచెంగా నీళ్లు వేసేసుకొని ఈ విధంగా ఉండేటట్లుగా ఇలాగ మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, మనం గరిటతో ఇలాగ అంటే చేతితో ఇలాగ అంటే గాన మనకు లైన్ పడాలి, అలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందుకనే కొంచెంగా నీళ్లు వేసేసి పట్టుకోవాలండి. పూర్తి బరకగా కాకుండా ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా మెత్తగా పట్టుకోవాలండి. మనం వడియాల పిండికి ఎలా పట్టుకుంటామో అదే విధంగా అన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం ఒక మందం పాటి గిన్నెను కానీ బాండీని కానీ తీసుకొని ఇలాగ పెట్టేసుకొని వాటిలో ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు చక్కెర వేసేసి వాటితో పాటుగా ఒక మూడు కప్పుల పాలు పోసేసి అలాగే వాటిలో కొంచెం చక్కెర కరిగిన తర్వాత ఇలాగా ఎండు కొబ్బరిని ఇలాగ కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా వేసానండి. ఇంకా ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమం ఉంది కదా, అది కూడా ఇందులోనే ఇలాగ పోస్తూ కలపాలండి. చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాతనే ఇదంతా పోసేయాలన్నమాట. ఇంకా ఇలాగ కలుపుతూ కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కూడా చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే గడ్డ కడుతుంది, ఉంటలు ఉంటలుగా అవుతుందన్నమాట. ఇలాగ కలియబెడుతూ కలియబెడుతూ ఉండంగానే కొంచెం మనకు థిక్నెస్ అనేది వస్తుంది, అలాగే గట్టిగా అవుతుందండి. మామూలుగా అయితే వడియాలకు పిండి ఏ విధంగా కలియబెట్టుకుంటామో అదే విధంగానే కలియబెట్టుకోవాలండి. చూసారా, ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత నేను ఒక ప్యాన్ లాంటిది అంటే వెడల్పుగా ఉన్నటువంటి ప్యాన్ తీసుకొని ఇలాగ పెట్టేసి కొంచెంగా నెయ్యి వేసేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసి మనం ఉడకబెట్టుకున్నటువంటి పిండిని అందులో వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. మనకి కేక్ టైప్లో రావాలండి. కింద మనకు కొంచెం మాడిపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా వేసిన తర్వాత ఇలాగ సరి సమానంగా అనేసి మనం మూత పెట్టేసి ఇలాగా చూపిస్తూ ఉన్నాను చూడండి. సైడ్లకి బాగా ఎర్రగా రావాలి. అలాగే ఇట్లా చేతితో అంటగానే మనకు చేతికి అంటుకోకుండా ఉండాలండి. అట్లాగా మనం మగ్గ పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు చూడండి, సరే ఇది మొదటిసారి కదా, ఎట్లాగా చేసినా కూడా ఇది బాగానే ఉంటుందండి. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, మనం మామూలుగా వడియాలకి కలిపినట్టుగా కలిపి చివర్లో చక్కెర వేసేసుకొని కలుపుకొని తింటాం చూడండి, అలాగనే ఉంటుంది. కాకపోతే ఈ విధంగా మనం కొంచెం వెరైటీగా పాలల్లో కలిపి చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా అయినా కూడా ఇది కొంచెం మెత్తగా ఉన్నా కూడా కప్పులైనా వేసేసుకోవచ్చు, ఇలాగ పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలాగా చేశాను. ఈ మాడు ఉంటుంది కొంచెం ఎరడాలుగా వచ్చింది చూడండి, అది టేస్ట్ అదుర్సండి, చాలా బాగుంటుంది అనమాట. పాల సక్కు అంటారు దీన్ని.
మన సైడ్ అయితే చాలా తక్కువ, ఎక్కువ శాతం మనం వడియాల పిండిలోనే చక్కెర వేసేసుకొని తింటూ ఉంటాము. అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం చేసినా కూడా బాగా ఇష్టంగా తిన్నాను. కానీ నేనేమనుకుంటున్నానంటే ఇది ఇంకా కొంచెం మగ్గ పెట్టాలేమో పీసెస్గా రావాలి అంటే. మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. కానీ ఈ స్వీట్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంతమందికి తెలుసు ఎక్కడ ఫేమస్ ఇది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కానీ నేను కొన్ని వీడియోలలో చూశాను, చాలా మందికి ఇలాగనే వచ్చిందండి. సరే అని చెప్పి మనం ఏది రెసిపీ చేసినా కూడా అత్తయ్యకి చూపిస్తాను, అత్తయ్యకి కూడా నచ్చాలి కదా అని చెప్పేసి ఇచ్చాను. అత్త ఏమంటుందంటే ఏంది వడియాల పిండిలాగా ఉంది అని అంటూ ఉందనమాట. చివరికైతే అత్తయ్యకి కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు మా ఫ్రెండ్ సరిత, మీకు అందరికి తెలుసు కదండి, సరిత కొడుకు కూతురు ఇద్దరు వచ్చారు. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కదా, వాళ్ళకి ఏంటంటే మధ్యలో ఈ జూన్లోనే బర్త్డే ఉందండి, మళ్ళీ రారు కదా, ఇద్దరు విజయవాడకి వెళ్తారు కదా అని చెప్పేసి మా చిన్నమ్మాయి బర్త్డే సందర్భంగా ఏం గిఫ్ట్స్ పంపించిందో చూద్దామండి. ఇక నువ్వు ఇట్లా క్లిప్ పెట్టుకొని పోవచ్చు చూడు, చిన్నగా చిన్న క్లచ్ జస్ట్ ఇట్లా బాగుంది కటింగ్, బాగా చేసినారు. యాడా వర్రే మీ అమ్మ అన్నీ చేస్తుంది కదా.
మమ్మీ వేసింది.
మీకు ఒక గిఫ్ట్ తెచ్చి
ఏందక్క?
చూపిస్తా చూడు.
రేపు పోతున్నారు, బండి తెచ్చినారా కొలేకి?
తెచ్చినారక్క.
తెరిచినారు.
జయ శశాంక్ రెడ్డి, శ్రీ సహస్ర. ఏంటో గెస్ట్ చెయ్యి శశాంక్.
బర్త్డే గిఫ్ట్ అనుకుంటా.
అదే బర్త్డే గిఫ్ట్ ఏంటి?
కిడ్డీ బ్యాంక్.
ఇంకా ఇంకొకటి చెప్పు.
ఏదైనా యూజ్ఫుల్ ఐటమ్.
Useful item.
item
ఆ ఐటమ్ ఏంటి? ఏం మెలికలు తిరుగుతావురా నువ్వు చెప్పు లక్కీ.
స్టేషనరీ ఐటమ్ అనుకుంటా.
కాదు, శశాంక్ చెప్పినదే కరెక్ట్. ఏందిరా?
Kiddy bank.
Yes. తీ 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 శశాంక్ నీది, నువ్వు లక్కీ ఇద్దరు తీయండి.
మళ్ళా తీయద్దు ఇప్పుడు.
మళ్ళీ మళ్ళీ ఇలా కూడా వచ్చింది.
ఓ చూసావా,
ఏంది
కిడ్డీ బ్యాంక్ నచ్చిందా శశాంక్?
కిడ్డీ బ్యాంక్ నచ్చింది అక్క.
అంటే మనీ సేవింగ్ బాక్స్, డబ్బులు వేసుకునేది.
పెట్టేది డబ్బులు.
నీకు అది కొనిచ్చాం కదా ఇక్కడ, అక్కడ చూడు, అలాంటిదే ఇది.
ఇది ఉంది, అదేం కాదులే.
అంటే వీళ్ళకు వీళ్ళకు తగ్గట్టుగా డబ్బులు వేసుకోవచ్చు. మనకు ఐదు వందలు వంద రూపాయలు అట్లా ఇచ్చినారు కదా, వీళ్ళకు దగ్గర మిగిలేది ఇరవై రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు అనుకుంటా కదా శశాంక్. చూడు ఆడ వెనకిల్లా అమౌంట్ చూపించు. ఇదే ఇట్లా వీళ్ళకు రెండు వందలు, ఐదు, ఇరవై రూపాయలు ఎంత మిగులుతే అంత వేసుకోవచ్చు, వంద రూపాయలు అట్లా.
లాస్ట్ టైం కూడా కిడ్డీ బ్యాంకే ఇచ్చారు.
అవును మరి, నువ్వు మనీ సేవింగ్ చేసుకోవాలని ఇచ్చిన. ఇది పునీతక్క స్పెషల్గా మీకు పెట్టింది. లక్కీ Thank you నాన్న.
thanks అత్త.
బాగుంది నీ ఫోటో చూసుకో, భలే వచ్చింది కదా, సూపర్ అసలు.
ఫోటోనా?
అదో లక్కీ ఫోటో ఉంది చూడు, అవకు చూపి లక్కీ.
ఇదేంది?
అది మనం ఏ రోజు డబ్బులు ఎంత వేస్తామో దాని మీద అట్లా గీత గీయాలి, అప్పుడు మనకి ఇంత మనీ సేవింగ్ అయినట్టు గుర్తు అనమాట. ఈరోజు ఐదు రూపాయలు మిగిలిందనుకో, ఐదు రూపాయలు వేసేసేయి. ఆ తర్వాత ఐదు రూపాయల మీద ఇట్లా గీస్తే మనం ఐదు రూపాయలు వేసినట్టు గుర్తు. ఆ పెన్ను మార్కర్తో రుద్దాల అట్లా. అది టెన్ థౌజండ్
నా టెన్ థౌసండ్ అయిపోయింది ఆల్రెడీ.
అయిపోయిందా?
Thirteen thousand.
అవునా? ఇది ఇప్పటి నుంచి మీరు పాతది పక్క పెట్టేసేయండి, ఇప్పటి నుంచి సేవింగ్. శశాంక్ ఫోటో అంటే చూపి. బా సూపర్ రబ్బాలు వచ్చిందిరా కదా.
చెప్తా.
కోటప్పకొండ అనుకుంటాను.
ఓకే, హ్యాపీనా?
హ్యాపీ అత్త.
Thank you. Coins ఉంటే కూడా వేసుకోవచ్చు.
అత్త మీరు కూడా మళ్ళీ ఫోటో ఉందా మీ దానికి ఎందుకు ఉందా?
వద్దా చూపి లక్కీ.
చూడలేదు నేను దాన్ని.
అవునా? అద్దో
గుబ్లీ ఫోటో.
మీ మామయ్యది నాది. బా లక్కీ భలే ఉన్నావు లక్కీ. నువ్వు కూడా శశాంక్ సూపర్గా ఫోజ్ ఇచ్చావు కదా. బాయ్ రా, ఇంకా బాగా మంచిగా చదువుకోండి, చిన్నదానికి బాధపడకండి.
సరే.
ఏమొచ్చినా అంటే ఏదైనా ఫేస్ చేయాల్సి ఉంటే మీరు మీరే పరిష్కరించుకోవాలి. ఫుడ్ బాగాలేదని అనుకోవద్దు. మనం ఎందుకు వెళ్తున్నాం అక్కడికి?
చదువుకున్నా.
ఎస్, చదువుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఏదైనా తినాల్సిందే. పునీతక్క ఎప్పుడు అట్లనే అనేది. నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఏమ్మా ఈరోజు బాగా పెట్టినారా అంటే, అమ్మ నేను ఎందుకు వచ్చాను, చదువుకోవడానికి వచ్చాను, ఏంది పొద్దునూకులు ఏం పెట్టినారా ఏం పెట్టినారా అని అడిగేది. సో అలానే చదువుకోవాలి, ఓకేనా? బాయ్.
బాయ్. ఆహా, మారానక్క అయ్యారు.
<laughs>
సరే అక్క. సరే అక్క. Bye bye.
Coin box.
ఉమ్, ఉమ్, కలుస్తా ఉండండి రోజు.
ఓకే, thanks అక్క.
ఉమ్. ఆ?
Thanks అక్క.
Gift gift money saving box ఇచ్చినాం కదా, అందుకు thanks అక్క అని చెప్తున్నారు.
ఓకే ఓకే, మరీ సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదులే, ఖర్చు పెట్టేయండి.
ఆ?
కొంచెం సేవ్ చేసుకోండి.
ఓకే.
పెట్టాలనిపించినప్పుడు పెట్టేయండి.
ఓకే అక్క.
బాగా వచ్చినాయి పునీత ఫొటోసు.
చూపి ఉన్నాయా?
ఆ, ఉన్నాయి, ఇప్పుడే ఇచ్చిన. ఇంకా వెళ్తా అంటే ఇంకా బర్త్డేలకి రారు కదా పిల్లలు,
ఉమ్, ఉమ్.
అట్లా ఇద్దాం. అక్కడ చూపించు.
ఓకే ఓకే, ఉమ్, బాగుంది.
అద్దా శశాంక్ది కూడా.
మాస్ మమ్మ మాస్.
చూసారు కదండి, మా పిల్లలు, సరిత పిల్లలు, రాధ పిల్లలు అందరూ చాలా క్లోజ్గా ఉంటారనమాట. ఎవరు కాలేజీలకు వెళ్ళినా స్కూళ్ళకి వెళ్ళినా ఇలాగా అందరం ఒకరింట్లో ఒకరు చెప్పేసి వస్తామండి. ఇంకా ఆ తర్వాత పిల్లలు అంటే మామూలుగా శశాంక్ను టూ ఇయర్స్ బ్యాక్ హాస్టల్లో వదిలినారు. ఈ సంవత్సరం మాత్రము లక్కీని కూడా వదులుతూ ఉన్నారండి. సరే అని చెప్పి ఇంకా మా అత్తగారి దీవెనలు తీసుకోవడానికని వచ్చారు. అందరికీ సెంటిమెంట్ అండి, అత్తయ్య కాళ్ళు ముక్కొని పోతే మనకు సక్సెస్ అవుతాము అనేది అందరికీ ఒక సెంటిమెంట్ అనమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. palasakku తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలకు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.